కేతనపల్లిలో ఉద్రిక్త వాతావరణం కొనసాగుతోంది. బాల్క సుమన్ ను పోలీసులు అరెస్ట్ చేశారు. రైట్, ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ ఇస్తారు. శ్రీనివాస్,
సుమిత్ర, మొత్తంగా బాల్క సుమన్ ను ఎట్టకేలకు అరెస్ట్ చేశారు. క్యాతనపల్లిలో తీవ్ర ఉద్రిక్తత నడుమ బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే, చెన్నూరు మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ మొత్తానికి అరెస్ట్ అయ్యారు. బీఆర్ఎస్ శ్రేణుల నినాదాల నడుమ ఆ ఉద్రిక్తత వాతావరణంలో బాల్క సుమన్ ను అరెస్ట్ చేసి స్టేషన్ తరలిస్తున్నారు. క్యాతనపల్లి మున్సిపాలిటీకి సంబంధించిన చైర్మన్ ఎన్నిక సందర్భంగా జరిగిన రగడ, అనుచిత వ్యాఖ్యలు, బాల్క సుమన్ వ్యవహార శైలి పైన పోలీసులు ఇప్పటికే పలు సందర్భాల్లో కేసులు నమోదు చేసి అతన్ని అరెస్టు చేసిన పరిస్థితి మనకు కనిపిస్తోంది. క్యాతనపల్లిలో తీవ్ర ఉద్రిక్తత నెలకొన్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తోంది. సో మొత్తంగా బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ అరెస్టు సందర్భంగా బీఆర్ఎస్ శ్రేణులంతా కూడా అడ్డుకునే ప్రయత్నం చేశారు. భారీ బీఆర్ఎస్ శ్రేణులు పెద్ద ఎత్తున మోహరించడాన్ని తెలుసుకున్న పోలీసులంతా కూడా క్యాతనపల్లిలోని బాల్క సుమన్ ఇంటికి పెద్ద ఎత్తున బలగాలు చేరుకున్నాయి. అయితే తీవ్ర ఉద్రిక్తతల నడుమ, బీఆర్ఎస్ శ్రేణుల నినాదాల నడుమ దాదాపు అరగంటకు పైగా ఉద్రిక్త వాతావరణంలో బాల్క సుమన్ ను పోలీసులు అరెస్టు చేసి స్టేషన్ కు తరలిస్తున్నారు. సో మొత్తంగా ఆ బాల్క సుమన్ కొద్దిసేపటి క్రితమే మీడియా సమక్షంలో అరెస్టు చేస్తే చేసుకోండి అంటూ కూడా పోలీసులకు ఒక విధంగా సవాల్ విసిరిన పరిస్థితి కనిపిస్తోంది. ప్రెస్ మీట్ అయిపోయిన గంటకే అంటే మాటు మంత్రి పైన, జిల్లా కలెక్టర్ పైన, ఇతర ఉన్నతాధికారుల పైన కూడా బాల్క సుమన్ కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో సో మొత్తంగా పోలీసు డిపార్ట్మెంట్ అంతా కూడా కొంత సీరియస్ అయింది. ఈ నేపథ్యంలో బాల్క సుమన్ ను అరెస్ట్ చేసి స్టేషన్ కి అయితే తరలిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది సుమిత్ర. సో బీఆర్ఎస్ శ్రేణులు బాల్క సుమన్ ను అరెస్ట్ చేస్తూ బయటకు అంటే స్టేషన్ కు తీసుకెళ్తున్న సందర్భంగా పోలీసులను అడ్డుకునే ప్రయత్నం అయితే చేశారు. సో బాల్క సుమన్ ఇంటి ఇంటి దగ్గర ఇంకా హై టెన్షన్ వాతావరణం అలాగే కొనసాగుతూనే ఉంది సుమిత్ర.
అంటే శ్రీనివాస్ ఇంకా ఎవరెవరిని అరెస్ట్ చేసే ఛాన్స్ ఏమైనా ఉందా?
ఇప్పటికే ఈ క్యాతనపల్లి మున్సిపాలిటీ అంటే చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక ఎన్నిక సందర్భంగా ఆ పదహారో తేదీనే జరగాల్సి ఉన్న పరిస్థితి మనకు తెలిసిందే. అయితే ఆ చైర్మన్ బీఆర్ఎస్ చైర్మన్ కాకుండా ఆ మంత్రి వివేక్ అడ్డుకున్నారన్న కారణంగా ఇప్పటికే పలువురు బీఆర్ఎస్ నేతల పైన కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే ముఖ్యంగా బాల్క సుమన్ చాలా ముఖ్యమైన, అతి కీలకమైన ఇంపార్టెంట్ నేత కాబట్టి, ముఖ్య నేత కాబట్టి ప్రస్తుతానికైతే బాల్క సుమన్ ను పోలీసులు ఇంటి ఇంటి దగ్గర తీవ్ర ఉద్రిక్తత నడుమ అరెస్టు చేసి అయితే తీసుకువెళ్తున్నారు. మిగతా నేతలను కూడా, ఇంకా కొంతమంది ముఖ్య నేతలను కూడా ఈ పోలీసుల విధులకు ఆటంకం కలిగించడం, మున్సిపల్ ఎన్నికల అధికారుల పట్ల కొంత అనుచిత వ్యాఖ్యలు చేసిన సందర్భంలో బాల్క సుమన్ తో ఉన్న మిగతా కొంతమంది నేతల నేతలను కూడా పోలీసులు అరెస్టు చేసే అవకాశం అయితే కనిపిస్తోంది. సో ముందుగా బాల్క సుమన్ అయితే పోలీసులు అరెస్టు చేశారు. సుమిత్ర,
బాల్క సుమన్ అరెస్టుపై బీఆర్ఎస్ నేతలు ఏమంటున్నారు శ్రీనివాస్?
ఖచ్చితంగా ముందు నుంచి ఈ Kyathanpalli municipality chairman, vice chairman ఎన్నిక సందర్భంగా ముందు నుంచి బీఆర్ఎస్ ముఖ్య నేతలు, అటు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కానీ ఇతర ముఖ్య నేతలంతా కూడా గట్టిగానే స్పందించారు. ప్రభుత్వ తీరును ఎండగడుతూ ఆ విమర్శలు కూడా చేసిన పరిస్థితి ఉంది. స్వయంగా బాల్క సుమన్ కూడా, ఎందుకంటే జిల్లాకు సంబంధించిన మంత్రి వివేక్ పైన కూడా ఆయన అనుచిత వ్యాఖ్యలు చేశారు. సో కేవలం ఒక్క మున్సిపాలిటీ కోసం మంత్రి స్వయంగా రాజ్యాంగ ఆయన కామెంట్ చేసిన పరిస్థితి మనకు కనిపిస్తోంది. సో బాల్క సుమన్ అరెస్టును ఆ బీఆర్ఎస్ ముఖ్య నేతలు కూడా ఖండిస్తున్నారు. ఆ కాసేపట్లో అంటే ఈ రోజు కానీ రేపు కానీ బీఆర్ఎస్ సంబంధించిన ముఖ్య నేతలు ఆ మంచిర్యాల జిల్లా అంటే చెన్నూరు కూడా వెళ్లే అవకాశం కూడా మనకు కనిపిస్తోంది. సుమిత్ర.